కార్తీక పురాణం ఏడవ అధ్యాయం శివకేశవార్చన విధులు. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. వశిష్ఠుల వారు జనకునకింకను ఇట్లు బోధించిరి. రాజా, కార్తీక మాసము గురించి దాని మహత్యము గురించి ఎంత వినును తనివి తీరదు. ఈ మాసములో శ్రీ మహావిష్ణువు సహస్రనామ కమలములతో పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి స్థిరముగా ఉండెను. తులసి దళములతో గాని బిల్వ పత్రములతో గాని సహస్రనామ పూజన చేసిన వారికి జన్మరీత్యము కలుగును. కార్తీక మాసమునందు ఉసిరి చెట్టు కింద సాలగ్రామముంచి భక్తితో పూజించిన ఎడల వారికి కలుగు మోక్షము అంతా ఇంతా కాదు. అటులనే బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు క్రింద భోజనము పెట్టి తాను తినినా సర్వ పాపములు పోవును. ఈ విధముగా కార్తీక స్నానములు దీపారాధనలు చెయ్యలేని వారు ఉదయం సాయంకాలం ఏ గుడికైనను వెళ్లి భక్తితో సాష్టాంగ నమస్కారములైనా చేసిన ఎడల వారి పాపములు నశించును. సంపతి గలవారు శివకేశవుల ఆలయమునకు వెళ్లి భక్తితో దేవతార్చన హోమాదులు దాన ధర్మములు చేసినచో అశ్వమేధ యాగం చేసినంత ఫలము దక్కుటయే గాక వారి పితృదేవతలకు కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. శివాలయమున గాని విష్ణులయమున గాని జెండా ప్రతిష్ఠించినచో యమకింకురులకు దగ్గరకు రాలేరు కదా సరి, పెనుగాలికి ధూళి రాసులెగిరిపోయినట్లే కోటి పాపములైన పటాపంచులైపోవును. ఈ కార్తీక మాసములో తులసి కోట వద్ద ఆవు పేడతో అలికి వరిపిండితో శంకు చక్ర ఆకారములు ముగ్గులు పెట్టి నువ్వులు ధాన్యం పోసి వానిపై ప్రమిద ఉంచి నిండా నువ్వుల నూనె పోసి ఒత్తిని వేసి వెలిగించవలెను. ఈ దీపము రాత్రింబవలు ఆరకుండా ఉండవలెను. దీనినే నందదీపం అందురు. ఈ విధముగా చేసి నైవేద్యమిడి కార్తీక పురాణము చదువుచుండిన ఎడల హరిహరారులు సంతసించి కైవల్యం మోసంగెదురు. అటులనే కార్తీక మాసములో ఈశ్వరుని జిల్లేడు పూలతో అర్పించిన ఆయుర్వృద్ధి కలుగును. సాలగ్రామమునకు ప్రతినిత్యము గంధం పట్టించి తులసీ దళములతో పూజించవలెను. ఏ మనుజుడు ధనము బలము కలిగియు కార్తీక మాసమునందు పూజాదులు సలపడో ఆ మానవుడు మరో జన్మలో శునకమై తిండి దొరకక ఇంటింటా తిరిగి కర్రలతో దెబ్బలు తింటూ నీచ స్థితిలో ఉండెను. కావున కార్తీక మాసము నెల రోజులు పూజలు చెయ్యలేని వారు ఒక్క సోమవారమైనను చేసి శివకేశవులను పూజించినచో మాస ఫలము కలుగును. కనుక ఓ రాజా, నీవు కూడా ఈ వ్రతం ఆచరించి తరింపుము అని చెప్పెను. నమశిశవాభ్యం నవయౌవనాభ్యం పరస్పర శ్లిష్ట వపుర్ధరాభ్యం నాగేంద్ర కన్య వృష్య కేతనాభ్యం నమో నమ శిశంకర పార్వతీభ్యం. ఇట్లు స్కంద పురాణ తర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మయమందలి సప్తమ అధ్యాయం సప్తమ దిన పారాయణం సమాప్తం.